పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి హెబ్రీ రాసిన పత్రిక 7వ అధ్యాయము మొదటి 3 వాక్యాలు చదవండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము మొదటి 3 వాక్యాలు మనం చదువుకుందాం.
రాజులను సంహారము చేసి తిరిగి వచ్చుచున్న అబ్రహామును ఎవడు కలుసుకొని అతన్ని ఆశీర్వదించెనో, ఎవనికి అబ్రహాము అన్నిట్లో పదియ వంతు ఇచ్చెనో, ఆ షాలేము రాజును మహోన్నతుడగు దేవుని యాజకుడునైన మెల్కీసెదెకు నిరంతరము యాజకుడుగా ఉన్నాడు. అతని పేరుకు మొదట నీతికి రాజనియు తరువాత సమాధానపు రాజనియు అర్థమిచ్చినట్టి షాలేము రాజని అర్థము. అతడు తండ్రి లేనివాడును తల్లి లేనివాడును వంశావళి లేనివాడును జీవిత కాలమునకు ఆది అయినను జీవమునకు అంతమైనను లేనివాడునై ఉండి దేవుని కుమారుని పోలి ఉన్నాడు.
ఇక్కడ మనం చదువుచున్న వాక్యంలో మెల్కీసెదెకు గురించి మనం చదువుచున్నాం. మొట్టమొదటిగా ఈ మెల్కీసెదెకు మనం చూసినప్పుడు ఆయన భూమి మీద ఎప్పుడు ప్రత్యక్షమయ్యాడు? అబ్రహాము ప్రత్యక్షమయ్యాడు. అబ్రహాము ప్రత్యక్షమై అబ్రహాము దగ్గర ఏం చేశాడు ఆయన? రొట్టెని ద్రాక్షరసం అబ్రహాముకి ఇచ్చి దశమ భాగాన్ని, 10వ భాగాన్ని అబ్రహాము దగ్గర తీసుకున్నాడు ఆయన. ఆది కాండం 14వ అధ్యాయంలో ఈ అబ్రహామును మొట్టమొదటిగా ఈ మెల్కీసెదెకు కలుసుకున్నట్లుగా దేవుని యొక్క వాక్యం చెప్పబడుతుంది. ఆది కాండము 14వ అధ్యాయము 18వ వాక్యం చదవండి.
మరియు షాలేము రాజైన మెల్కీసెదెకునకు రొట్టెను ద్రాక్షారసమును తీసుకొని వచ్చెను. అతడు సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు.
18. కాబట్టి మరియు షాలేము రాజైన మెల్కీసెదెకు ఎవరంట? షాలేము రాజు అంటే సమాధానపు రాజు.
సమాధానపు రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షరసం తీసుకుని వచ్చెను. అతడు సర్వోన్నతుడగు దేవుని యాజకుడు. అప్పుడు అతడు అబ్రహామును ఆశీర్వదించి ఆకాశమునకు భూమికి సృష్టికర్తయును సర్వోన్నతుడైన దేవుని వలన ఆశీర్వదింపబడుగాక అని, నీ శత్రువులు నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడు దేవుని స్తుతింపబడుగాక అని చెప్పెను. అప్పుడు అతడు అన్నింటిలో అతనికి 10వ వంతు ఇచ్చాడు. మొట్టమొదటిగా మరి రొట్టెని ద్రాక్షరసం పొందుకున్న వ్యక్తి బైబిల్లో అబ్రహాము. మొట్టమొదటిగా ఇచ్చిన వ్యక్తి ఎవరంటే మెల్కీసెదెకు. మొట్టమొదటిగా దశమ భాగాన్ని పుచ్చుకున్న వ్యక్తి ఎవరంటే మెల్కీసెదెకు. మొట్టమొదటిగా దశమ భాగాన్ని ఇచ్చిన వ్యక్తి ఎవరంటే అబ్రహాము. కాబట్టి మనం చదువుతున్నాం, దేవుడు ఏం చేశాడంటే అబ్రహాం యొక్క జీవితంలో ఒక జయ జీవితాన్ని చేసినందుకు అబ్రహాముని దర్శించి ఈ మెల్కీసెదెకు ఏం చేశాడంట, ఆయన రొట్టెను ద్రాక్షరసం తీసుకుని వచ్చి దేవుడికి జయమిచ్చాడు, దేవుడు స్తుతించబడును గాక అని చెప్పాడు. అయితే ఈయన ఎవరంట? మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షరసం తీసుకుని వచ్చను, అతడు సర్వోన్నతుడు దేవునికి యాజకుడు. ఎవరంట? సర్వోన్నతుడు దేవునికి యాజకుడు. బలు అర్పించడానికి, సేవ ధర్మం జరిగించడానికి, పరిశుద్ధ స్థలంలోను అతి పరిశుద్ధ స్థలంలో వెళ్ళడానికి, మనుషుల విషయాలను దేవుడు చెప్పడానికి, దేవుని విషయాల్ని మనుషులు చెప్పడానికి, దేవునికి మనుషులకి మధ్యలో ఉండి మరి దేవునికి మనుషులకి ఇద్దరికి సేవ చేసే వ్యక్తిగా కనబడుచున్నాడు. యాజకుడు అని చెప్పినప్పుడు దేవుని చేత ఏర్పరచబడినవాడు, దేవుని చేత అభిషేకించబడినవాడు. కానీ ఇక్కడ మనం చదువుతున్నాం, ఇతను మొదటగా షాలేము రాజు. ఏ రాజు అంట? షాలేము రాజు అని ఇక్కడ చదువుతున్న వాక్యంలో మనం కూడా మన యొక్క జీవితంలో ఈ షాలేము రాజుని, ఈ పరిశుద్ధాత్మను మనం కలిగి ఉండాలి. కీర్తన గ్రంథము 110వ కీర్తన 4 వాక్యం కూడా ఈ మెల్కీసెదెకు గురించి రాస్తుంది. 110వ కీర్తన 4 వాక్యాన్ని ఒకసారి చూడండి.
మెల్కీసెదెకు క్రమము చొప్పున నీవు నిరంతరము యాజకుడవై ఉందువని యెహోవా ప్రమాణము చేసి ఉన్నాడు. ఆయన మాట తప్పని వాడు.
ఇక్కడ మనం చూసినట్లయితే ఇది ఎవరి గురించి అంటే తండ్రి అయిన దేవుడు కుమారుడు చెప్తాడు ఈ విషయాన్ని. మొదటి వాక్యంలో చదివితే 110లో, ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన వాక్కు, నేను నీ శత్రువులను నీ పాదపీఠముగా చేయు వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండుము. అంటే తండ్రి అయిన దేవుడు కుమారుడు గురించి చెప్పబడిన ప్రవచనం ఇది. తండ్రి అయిన దేవుడు ప్రభు నా ప్రభువుతో అంటే తండ్రి అయిన దేవుడు కుమారుని యేసుక్రీస్తు చెప్పిన మాట. మరి కిందకు వచ్చేసరికి ఇక్కడ 4 వాక్యంలో మెల్కీసెదెకు క్రమం చొప్పున నీవు నిరంతరము యాజకుడివై ఉంటావు. ఎవరైనా యేసు ప్రభు.
మెల్కీసెదెకు క్రమం చొప్పున నిరంతర యాజకుడు ఉంటావు. యెహోవా ప్రమాణం చేస్తున్నాడు, ఆయన మాట తప్పని వాడు. ప్రభు నీ కుడి పార్శ్వమునందు ఉన్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ యొక్క యేసు ప్రభు కూడా ఆయన ఎలా ఉన్నాడు? తోడుగా ఉన్నాడు. యేసు ప్రభు కూడా పరిశుద్ధాత్మతో ఆనందింపజేశాడు. యేసు ప్రభు కూడా పరిశుద్ధాత్మతో మరియమ్మ గర్భంలో జన్మింపజేశాడు. యేసు ప్రభు కూడా సేవ చేసేప్పుడు అభిషేకించాడు. ఆ యేసు ప్రభు కూడా సమాధి నుంచి లేపి పరలోకానికి తీసుకెళ్ళాడు. ఈ యాజకుడు చూడండి, దేవునికి మనుషులకి మధ్యవర్తి ఉండి దైవ కార్యాలన్నీ కూడా ఏం చేస్తున్నాడు? నెరవేరుస్తూ ఉన్నాడు. అందుకే నేను చదివిన హెబ్రీ రాసిన పత్రిక 7వ అధ్యాయంలో మనం చదువుతున్నాం కదా. 7వ అధ్యాయం మొదటి వాక్యంలో, రాజులను సంహారం చేసి తిరిగి వచ్చున్న అబ్రహామును ఎవడు కలుసుకొని అతనికి ఆశీర్వదించునో, ఎవనికి అబ్రహాము అన్నింటిలో 10వ వంతు ఇచ్చినో ఆ షాలేము రాజును మహోన్నతుడగు దేవుని యాజకుడునైన మెల్కీసెదెకు నిరంతరం యాజకుడిగా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే ఈ యొక్క యాజకుడు అనేవాడు చూసినట్లయితే లేవి కుటుంబం నుంచి రావాలి. కానీ యేసు ప్రభు ఏ కుటుంబం నుంచి వచ్చాడు? యూదా కుటుంబం నుంచి వచ్చాడు. 7వ అధ్యాయం 14 వాక్యంలో ఏమని రాస్తుంది? మన ప్రభు యూదా సంతానమందు జన్మించను మాట స్పష్టమే. ఆ గోత్రములలో యాజకులను గూర్చి మోషే ఏమీ చెప్పలేదు. మరియు శరీరానుసారము నెరవేర్చబడు ఆజ్ఞలను గల ధర్మశాస్త్రం బట్టి కాక నాశనము లేని జీవమునకున్న శక్తిని బట్టి నియమింపబడి మెల్కీసెదెకును పోలిన వాడైన ఏ వేరొక యాజకుడు వచ్చినాడు. ఎవరంట? మెల్కీసెదెకును పోలిన వేరొక యాజకుడు వచ్చినాడు. ఎవరైనా? యేసుక్రీస్తు. ఎవరంట? యేసుక్రీస్తు. కానీ మనం చూసినట్లయితే ఈ మెల్కీసెదెకును పోలిన వేరొక యాజకుడు వచ్చి ఇక్కడ ఈ మెల్కీసెదెకు క్రమంలో ఆయన సేవ చేయుచున్నాడు. పైన 11వ వాక్యంలో ఆ లేవీలు యాజకులై ఉండగా ప్రజలు ధర్మశాస్త్రం ఇవ్వబడెను గనుక ఆ యాజకుల సంపూర్ణ సిద్ధి కలిగిన ఎడల అహరోను క్రమంలో చేరిన వాడని చెప్పబడక మెల్కీసెదెకు క్రమంలో చేరి క్రమం చొప్పున వేరొక యాజకుడు రావాల్సిన అవసరము లేదు. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే ఈ సేవను చేయాల్సింది ఎవరంటే లేవీలు. ఈ ధర్మశాస్త్రాన్ని వినిపించాల్సింది ఎవరు? వాక్యాన్ని ప్రజల కంటే లేవీలు. కానీ ఇక్కడ ఏమైందంట, వీళ్ళు సరిగ్గా చేయకపోవటం వలన ఇక్కడ ఏదొక యాజకుడు ఏంటి మెల్కీసెదెకు క్రమంలో ఆయన రావాల్సి వచ్చింది. అప్పుడు ఆ యొక్క మెల్కీసెదెకు క్రమంలో వచ్చిన వారు ఎవరండి? యేసుక్రీస్తు. 13వ వాక్యంలో ఎవరిని గురించి ఈ సంగతులు చెప్పబడినో ఆయన వేరొక గోత్రంలో పుట్టాడు. ఆ గోత్రంలోని వారు ఎవరునూ బలిపీఠం యొద్ద పరిచర్య చేయలేదు. కాబట్టి ఇప్పుడు వారు సరిగ్గా చేయకపోవడం వలన ఈ సేవను ఎవరికి ఇచ్చాడు దేవుడు?
యేసుక్రీస్తుకి ఇచ్చాడు. ఎవరికి ఇచ్చాడంట? యేసుక్రీస్తుకి ఇచ్చాడు. మొట్టమొదటిగా లేవీలు మాత్రం ఆ సేవ చేయాలి. ఆ లేవీలు క్రమంగా లేకపోవటం వలన దేవుడు ఏం చేసిండు? ఆ సేవని వేరొకరికి ఇచ్చాడు. కానీ వేరొక గోత్రంగా అయితే మొట్టమొదటిగా సేవ ఇవ్వలేదు. కానీ ఇప్పుడు యేసుక్రీస్తు ద్వారానే మరలా ఆ సేవని మరొకరికి ఇవ్వడానికి దేవుడు సహాయం చేస్తున్నాడు. అందుకని ఇక్కడ మనం చదువుతున్న వాక్యంలో మెల్కీసెదెకు క్రమము చొప్పున నిరంతరము యాజకుడై ఉన్నాడు అని 17వ వాక్యంలో మనం చదువుతున్నాం. అందుకే 7వ అధ్యాయం 3వ వాక్యంలో మనం చదువుతున్నాము, ఆ షాలేము రాజును మహోన్నతుడు దేవుని యాజకుడినైనా మెల్కీసెదెకు నిరంతరం యాజకుడిగా ఉన్నాడు. అతని పేరుకు మొదట నీతికి రాజు. ఏ రాజు అంటే నీతికి రాజు. ఒక రాజు ఏం చేస్తాడు? నీతిగా ప్రజలను పరిపాలన చేయాలి, న్యాయంగా పరిపాలన చేయాలి, నీతిగా తీర్పు తీర్చాలి, ప్రజలకు అన్యాయం చేయకూడదు ఒక రాజు అనేవాడు. కాబట్టి ఇక్కడ చదువుతున్న వాక్యం ప్రకారంగా మనం చూసినట్లయితే షాలేము రాజు మొదటగా నీతికి రాజుగా అంటే నీతిని పరిపాలన చేసేవాడు. నీతికి రాజు అంటే నీతిని పరిపాలన చేసేవాడిని నీతికి రాజు అంటారు. సమాధానపు రాజు అంటే సమాధానాన్ని పరిపాలన చేసేవాడిని సమాధానపు రాజు అంటారు. ఇక్కడ మనం చదువుతున్నాము, మొదటగా ఆయన పేరునకు అర్థము నీతికి రాజనియు, రెండవది సమాధానపు రాజనియు అర్థమిచ్చి అంటే షాలేము రాజనియు అర్థము. అతడు తండ్రి లేనివాడు, తల్లి లేనివాడు, వంశావళి లేనివాడు, జీవిత దినములకు ఆది అయినను జీవమునకు అంతమైన లేనివాడై ఉండి దేవుని కుమారుని పోలినాడు. ఎవరినంట? దేవుని కుమారుని ఎవరిని పోలినాడు? యేసుక్రీస్తును పోలినాడు. అందుకే ఇక్కడ చదువుతున్నాం, ఎవరైనా సరే తన కుమారుని సారూప్యం కలిగి ఉండాలి, తన కుమారుని పోలిక కలిగి ఉండాలి. కానీ పరిశుద్ధాత్మ యొక్క రూపం ఎలా ఉందంటే కుమారుని యొక్క రూపము కలిగి ఉంది. యేసు ప్రభువుని అడిగారు, నీ తండ్రిని చూస్తే మాకు చాలంటే నన్ను చూసే తండ్రిని చూసేట్లే అన్నాడు. కానీ తండ్రి యొక్క రూపము కుమారుని యొక్క రూపం కూడా ఒకే విధంగా కనబడుతున్నట్టుగా మనం చదువుతున్నాం. కాబట్టి దేవుని బిడ్డలైన మనము మన యొక్క జీవితంలో ఎల్లప్పుడూ కూడా దేవుని యొక్క సన్నిధిలో తండ్రి యొక్క రూపం ఒకలాగా ఉంది, కుమారుడి రూపము ఒకలాగా ఉంది, పరిశుద్ధాత్మ రూపము ఒకేలా, ముగ్గురు రూపాలు ఒకేలాగా ఉన్నాయి. అంటే ఏంటి? ఒక ఇంట్లో కుటుంబంలో అందరూ ఒకే పోలికలో ఉంటారు, తండ్రి, కొడుకు, మనవడు, అట్లాగా అలాంటి ఒక పోలిక. మొన్న నేను ఒక దగ్గరికి వెళ్ళాను మీటింగ్కి, ఖమ్మం వెళ్ళాను. ఖమ్మం అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడికి ఒక పాస్టర్ వచ్చాడు. నాకు చిన్నప్పటి తెలుసు, ఒక 25 సంవత్సరాలు తెలుసు. ఆయన మన పెంతెకోస్తు చేసిన తర్వాత 5-6 సంవత్సరాలు సేవ చేసి ఇంకా ఆయనకి ఎందుకు అప్పుడు ఇష్టం నాకు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత జాబ్ చేసుకొని, ఆ తర్వాత అరేంజ్ మ్యారేజ్ చేసుకొని, ఇప్పుడు మళ్ళీ ఆ జాబ్ మానేసి మళ్ళీ సేవ చేస్తూ ఇద్దరు పిల్లలు కన్నాడు. అబ్బాయి ఇంటర్మీడియట్ చదువుతున్నాడంట, పాప వచ్చినది. వాళ్ళ అబ్బాయి ఫోటో చూపించాడు, సేమ్ ఆయనలా ఉన్నాడు.
తండ్రి ఎట్లా ఉన్నాడో ఆ క్రాఫ్, ఆ స్టైల్, ఆ ముఖము డిట్టో వాళ్ళ నాన్నలా ఉన్నాడు. చూస్తే ఇంకా మనం అడగాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇలా మనం చూసినట్లయితే కనుక తండ్రి పోలికలు పిల్లలకు వస్తున్నాయి, వాళ్ళ పిల్లల పోలికలు మళ్ళీ పిల్లలకు వస్తుంటాయి. అలాగా తండ్రి పోలికే యేసుక్రీస్తు ఉంది, యేసుక్రీస్తు పోలికే పరిశుద్ధాత్మ ఉంది. అందుకని మనము ఆ పోలిక మార్చడాలంటే ఈ పరిశుద్ధాత్మ మనకు కావాలి. రెండో కొరింథీ రాసిన పత్రిక 3వ అధ్యాయము 17, 18 వాక్యాలు చూడండి. రెండో కొరింథీ రాసిన పత్రికలో మనం ఆ పోలిక మారాలంటే పరిశుద్ధాత్మ కావాలి. 18 వాక్యం చదవండి.
మనమందరము ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువు ఆత్మ చేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము.
మనమందరము ముసుగు లేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దం వలె ప్రతిఫలింప చేయుచు మహిమ నుండి అధిక మహిమ పొందుచు ఆ ప్రభువు ఆత్మ చేత, దేని చేత అంటే ప్రభువు ఆత్మ చేత ఆ పోలికగానే మార్చబడచ్చు. ఏ పోలిక? కుమారుని యొక్క పోలిక. ఎవరి పోలిక అంటే ప్రభువు ఆత్మ చేత ఆ పోలిక అంటే యేసుక్రీస్తు యొక్క పోలిక. దేవుని యొక్క పరిశుద్ధ ఆత్మ ద్వారా మనందరం కూడా దేవుని కుమారుని యొక్క పోలిక మనం మార్చబడుచున్నాం. పౌలు చెప్తాడు, క్రీస్తు స్వరూపం ఎందు ఏర్పడే వరకు కూడా నాకు మరలా ప్రసవేదన కలుగుతుంది. కాబట్టి మనందరికి రావాల్సింది ఎవరి స్వరూపం అంట? కుమారుని యొక్క స్వరూపము. కుమారుని యొక్క స్వరూపం ఎవరి స్వరూపం? అది తండ్రి యొక్క స్వరూపము. నన్ను చూసినా తండ్రిని చూసినట్లే అన్నాడు. అంటే నా తండ్రి నేను ఒకలాగానే ఉన్నాము, నా తండ్రికి వేరుగా ఒక స్వరూపం లేదు. నా తండ్రి స్వరూపం నుంచి నేను వచ్చాను కాబట్టి నా తండ్రి స్వరూపమైన నాలా ఉన్నది, నా స్వరూపమైన నా తండ్రిలా ఉన్నది. పౌలు ఏమన్నాడు? నేను క్రీస్తుని పోలి నడుచుకున్నాను కాబట్టి మీరు నన్ను పోలి నడుచుకోండి. నేను నడుచుకున్న నడకంత కూడా దేవుని పోలి నడుచుకున్నాను కాబట్టి మీరు ఏం చేయాలి? నన్ను పోలి నడుచుకోండి, మీరు నన్ను పోలి నడుచుకోండి అని మాట్లాడుతున్నాడు. అందుకనే మనందరం కూడా దేవుని పోలిక మనకు కావాలి. ఎవరి పోలిక అంటే చెప్పండి? దేవుని పోలిక మనకే కావాలి. మనుషుల పోలిక ఏముంది, దాంట్లో గొప్పతనం ఏం లేదు. కానీ దేవుని పోలికని కలిగిన వారిగా మనం కనపడాలి. పౌలు చెప్పాడు, నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారంగా మీరేం చేయాలంట? నన్ను పోలి నడుచుకోండి. అందుకని మన అందరం కూడా దేవుని యొక్క సన్నిధిలో దేవుని పోలి అనేక మంది పరిశుద్ధులు నడుచుకున్నారు. కాబట్టి మనం కూడా ఏం చేయాలంటే వాళ్ళ పోలి మనం నడుచుకోవాలి. మొదటి కొరింథీ రాసిన పత్రిక 11వ అధ్యాయంలో మొదటి వాక్యం చదవండి.
మొదటి కొరింథీ రాసిన పత్రిక 11వ అధ్యాయము మొదటి వాక్యం చదవండి.
నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడి.
నేను క్రీస్తుని పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకునండి. ఈ మెల్కీసెదెకు ఏం చేస్తాడంటే మనందరిని కూడా ఆ పోలికగా మారుస్తాడు. ఎవరి పోలిక? దేవుని పోలిక. పౌలు గారు ఏమన్నాడు? నేను క్రీస్తుని పోలి నడుచుకుంటాను, మీరు నన్ను పోలి నడుచుకోండి. ఫిలిప్పీ రాసిన పత్రిక 3వ అధ్యాయము 17వ వాక్యంలో అదే మాట చెప్తున్నాడు పౌలు. ఫిలిప్పీ రాసిన పత్రిక 3వ అధ్యాయము 17వ వాక్యం చదవండి.
సహోదరులారా, మీరు నన్ను పోలి నడుచుకొనుడి. మేము మీకు మాదిరి ఉన్న ప్రకారము నడుచుకొను వారిని గురిపెట్టి చూడుడి.
ఇక్కడ మన పౌలు చెప్తున్నాడు, సహోదరులారా మీరు నన్ను పోలి నడుచుకునని మేము మీకు మాదిరి అయి ఉన్నాము. ఆ మాదిరి అయిన ప్రకారం నడుచుకుని వారిని గురిపెట్టి చూడుడి. కానీ పౌలు ఏమంటున్నాడు? సహోదరులారా మీరు నన్ను పోలి నడుచుకోండి అంటే ఏంటి? నేను దేవుని పోలి నడుచుకున్నాను కాబట్టి నాలో నేను లేను, నాలో నా స్వభావాలు లేవు, నాలో దైవ స్వభావాలు ఉన్నాయి కాబట్టి మీరు నన్ను పోలి నడుచుకుంటే దేవుని పోలి నడుచుకున్నట్లే, కాబట్టి నేను మీకు మాదిరిగా ఉన్నాను అని అంటున్నాడు. ఎందుకంటే యేసుప్రభు కూడా భూమి మీద జీవించినప్పుడు ఆయన ఏం చేశాడంటే వెళ్ళేటప్పుడు మాదిరి ఉంచిపోయాడు. ఆయన ఎలా జీవించిన మాదిరి ఉంచిపోతే అపోస్తులందరూ ఏం చేశారు? ఆ మాదిరిలో నడుచుకున్నారు. మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 21వ వాక్యం చూడండి. మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 21వ వాక్యం.
క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరిగా ఉంచిపోయెను.
ఇక్కడ మనం చూసినట్లయితే క్రీస్తు మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడలందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ఏముంచిపోయాడంట? మాదిరి అంటే మోడల్. ఇలా నడుచుకోండి, ఇలా నేను నడుచుకున్నాను, నేను దేవుని పోలి నడుచుకున్నాను, దేవుని ఎదురించి వచ్చాను కాబట్టి మీరు నన్ను పోలి నడుచుకొని చెప్పాడు. పౌలు ఏమంటున్నాడు? నేను క్రీస్తు పోలి నడుచుకున్నాను, మీరు నన్ను పోలి నడుచుకున్నాను. అంటే ఇక్కడ అనేకులు ఏం చేస్తారంటే మనకి మాదిరిని చూపిస్తున్నారు. మేమంతా దేవుని పోలి నడుచుకున్నాము, దేవుని అనుసరించి నడుచుకున్నాము, కాబట్టి మీరు మమ్మల్ని పోలి నడుచుకుంటే దేవుని పోలి నడుచుకున్నట్లుగానే ఉంటుంది, మా మార్గం అంతా కూడా దైవికంగానే ఉందని చెప్పేసి అనేకులు కూడా ఇక్కడ చెప్పుకొచ్చారు. అందుకని మనం కూడా ఏం చేయాలంటే ఇలాగ మనకు ముందుగా ఉన్న పరిశుద్ధులు, మనకు ముందుకున్న దైవ సేవకులు, ముందుకున్న యేసుక్రీస్తు, ముందుగా ఉన్న ఈ పరిశుద్ధాత్మ ఏం చేస్తారంటే దేవుని పోలి వాళ్ళు నడుచుకున్నారు. అందుకని మనం కూడా ఏం చేయాలంటే, ఇలాగ దేవుడు మన కొరకు మాదిరి ఉంచి పోయాడు కాబట్టి ఆ మాదిరిని మనం ఏం చేయాలంటే అనుసరించి మనము నడుచుకోవాలి. అందుకని మన అందరి యొక్క జీవితంలో ఇక్కడ మనం చదువుతున్నాం, మనకు ముందుగా నడిపించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఉన్నాడు. ఆయన మనం చూసినట్లయితే ఆయనకు ఆది లేదు, ఆయనకు అంతము లేదు. కాబట్టి తల్లి లేదు, తండ్రి లేదు. అంటే ఆయన శరీరంతో పుట్టినవాడు కాదు. శరీరంతో పుడితే ఏమవుతాడు? తల్లి తండ్రి ఉంటుంది. బైబిల్లో ఆదాము అవ్వలకు తల్లిదండ్రులు ఉన్నారా? ఆదామును సృష్టించిన దేవుడే, అవ్వని సృష్టించింది దేవుడే. కాబట్టి వాళ్ళకి తండ్రి ఉన్నాడు కానీ తల్లి లేదు. కాబట్టి యేసు ప్రభుని మనం చూసినట్లయితే కనుక మరి శారీరకంగా మనం చూస్తే ఆయనకు తల్లి ఉంది కానీ జన్మనివ్వడానికి అక్కడ శారీరకంగా తండ్రి మాత్రం ఆ తల్లితో లేదు. అలాగే ఇక్కడ చదువుతున్న వాక్యంలో చదువుతున్న మనము ఈ యొక్క పరిశుద్ధాత్మ మనం చూసినట్లయితే తల్లి లేదు, తండ్రి లేడు. అంటే ఈయన ఎవరి చేత సృష్టించబడ్డాడు? తండ్రి చేత సృష్టించబడ్డాడు. తండ్రి చేత సృష్టించబడి ఈ లోకానికి వచ్చాడు. యేసుక్రీస్తు కూడా పరలోకంలో తల్లి తండ్రి ఉన్నారా? తల్లి లేదు, తండ్రి ఉన్నాడు. తండ్రి యేసు ప్రభుని సృష్టించాడు. యేసు ప్రభుని తండ్రి సృష్టించాడు. పరిశుద్ధాత్మ తండ్రి సృష్టించాడు. ఆదాము అవ్వలను తండ్రి సృష్టించాడు. మరి మరియమ్మ గర్భములో కూడా యేసు ప్రభు ఏం చేశాడంట? పరిశుద్ధాత్మతో ఆయన సృష్టించాడు. చూడండి, పరలోకంలోనేమో దేవుడు సృష్టించాడు, భూలోకంలో ఆదామును దేవుడు సృష్టించాడు. కానీ యేసు ప్రభుని భూలోకంలో ఎవరు సృష్టించారు? పరిశుద్ధాత్మ. మరియమ్మ గర్భంలో పరిశుద్ధాత్మ వచ్చి ఆమె ఏం చేసిందంట? సృష్టించినట్లుగా మనం చూస్తున్నాం. అందుకని మన అందరికి కూడా కావాల్సిందంటే మనకు ఒక తోడు కావాలి. ఆ తోడే దేవుడే ఉన్నాడు. ఆ దేవుడు మనతో ఉండాలంటే కనుక ఇక్కడ రాసిన వాక్యాన్ని మనం చూస్తే చాలా స్పష్టంగా రాసింది. ఏమని రాసిందంట? అతడు తండ్రి లేనివాడు, తల్లి లేనివాడు, వంశావళి లేనివాడు. వంశం కూడా లేదు. తల్లిదండ్రులు ఉంటే ఏదో వంశం ఉంటుంది, వంశావళి కూడా లేదు. జీవిత కాలంలో అంటే జీవిత దినాలకు ఆయనకి ఏమి లేదంట, జీవనకు అంతము లేదంట. జీవితమునకు ఆది అయినను జీవమునకు అంతము. జీవితానికి ఆది లేదు, జీవితానికి అంతము లేదు. కాబట్టి ఇప్పుడు ఆయనకి ప్రారంభం అనేది లేదంట, ముగింపు అనేది లేదంట. అంటే ఏంటి? దేవుడు ఆయన కలగజేశాడు. కానీ మనుషులు కలగజేస్తే దానికి ఒక లెక్క ఉంటుంది భూమి మీద. కానీ ఇక్కడ ఎవరు కలగజేశారు? దేవుడే కలగజేశాడు. కాబట్టి ఇక్కడ మనం చదువుతున్నాం, జీవిత కాలమునకు ఆది అయినను జీవమునకు అంతమైన లేనివాడయ్యండి దేవుని కుమారుని పోలి ఉన్నాడు. కాబట్టి తండ్రి అయిన దేవుడికి మొదటి వాడిని కడపటి వాడిని నేనే చెప్పాడు.
కుమారుడు చెప్తున్నాడు, నేనే మొదటి వాడిని, కడపటి వాడిని, సజీవునైనాను, మృతుడైనాను, నేను లేచినాను అని మాట్లాడుతున్నాడు. ఈ పరిశుద్ధాత్మ చూస్తే ఏం ఆది లేదు, అంతం లేదు, వంశావళి లేదు, తల్లి లేదు, తండ్రి లేదు, మరణం లేదు. కానీ మనం కూడా ఈ పరిశుద్ధాత్మ కలిగి మన అభిషేకం పొందినట్లయితే ఈ పరిశుద్ధాత్మ శక్తి మనల్ని కూడా పరలోకానికి తీసుకెళ్లి దేవుని యొద్ద మనం కూర్చుని పెడుతుంది, దేవునితో మనం ఉంచుతుంది. ఆ దేవునితో మనం యుగాయుగంలో ఆయన ఉండబోచున్నాం. కాబట్టి ఈ రోజున ఆ పరిశుద్ధాత్మ ద్వారా ఆ పోలికగా మార్చుకున్నారు. ఆ పోలిక అంటే తండ్రిది అదే పోలిక, కుమారుడిది అదే పోలిక, పరిశుద్ధాత్మది అదే పోలిక. కానీ పరిశుద్ధాత్మ ఉన్నప్పుడు మాత్రమే మనం ఆ పోలికగా మార్చబడగలుగుతున్నాం. మనల్ని కూడా ఆ పోలిక మార్చినట్లయితే మనం కూడా దైవ స్వరూపం కలిగి ఉంటాం. యేసు ప్రభు కూడా మనకు మాదిరి ఉంచిపోయాడు, పౌలు గారు కూడా మనకు మాదిరి ఉంచిపోయాడు. కానీ మనం కూడా బైబిల్ విని, వాక్యాన్ని విని మనకు ముందుగా ఉన్న పరిశుద్ధులు ఏ మార్గంలో వెళ్ళారో దాన్ని గ్రహించుకోవాలి. దాన్ని గ్రహించుకొని దాన్ని అర్థం చేసుకొని లోకం వైపు చూడకుండా, మనుషుల వైపు చూడకుండా, నశించిపోయేట్టు చూడకుండా, శరీర కార్యాలను మనం చూడకుండా దేవుని మనం చూడాలి. నిత్య స్వాస్థ్యము మనకి దేవుడు పరలోకంలో సిద్ధపరిచాడు. నిత్య జీవము పరలోకంలో సిద్ధపరిచాడు. నిత్య మహిమ పరలోకంలో సిద్ధపరిచాడు. నిత్య సింహాసనము పరలోకంలో సిద్ధపరిచాడు. నిత్య ఏలుబడి పరలోకంలో సిద్ధపరిచాడు. కాబట్టి మనం అక్కడ మనం చూడాలి, పరలోకాన్ని మనం చూడాలి. ఈ లోకాన్ని విడిచిపెట్టి దినం రాబోతుంది. లోకంలో ఎక్కడ చూసినా నాశనాలే, ఎక్కడ చూసినా మరణాలే, ఎక్కడ చూసినా యుద్ధాలే, ఎక్కడ చూసినా మరి భూలోకం అంతా కూడా భూమి నాశనం అయిపోతుంది అనేక రకాలుగా. కాబట్టి చివరి దినాల్లో ప్రభు రాకడ సమీపిస్తుంది. ఇటీవల కాలంలో ఒక 2 వారాల క్రితము నాసా వారికి పట్టణం కనపడింది, పరలోకం కనపడింది. ఉత్తర దిక్కున ఫోటో కూడా ఉంది నా దగ్గర. ఉత్తర దిక్కున పరలోకం కనపడుతుంది క్లియర్గా. వాళ్ళు చాలా కెమెరాకి చాలా పవర్ పెంచి ఇంకా వేరే గ్రహాలంతా చూస్తున్నప్పుడు ఒక గ్రహంలో పరలోకం కనపడతా ఉంది. అక్కడ అంటే పెద్ద మహిమతో కనపడుతుంది, క్లియరెన్స్ లేదు కానీ ఒక పట్టణం కనపడుతుంది, బాగా లైటింగ్తో తెల్లగా ఒక మహిమతో మెరుస్తూ ఉంది. దూరం నుంచి శాటిలైట్ తీయగలిగింది. మన టీవీలో వేశారు, గూగుల్లో పెట్టారు, పేపర్లు వేశారు, నాసా దాన్ని రిలీజ్ చేశారు. ఉత్తర దిక్కున ఉంది అది. ఉత్తర దిక్కున సీయోను పర్వతం, సభా పర్వతం ఉంది, ఉత్తర దిక్కున కనపడుతూ ఉంది. కాబట్టి దేవుని బిడ్డైన మనందరం కూడా దేవుని యొక్క పట్టణం ఉంది. నరకం కూడా చూశారు చాలామంది. రష్యాలో బయటపడింది, తవ్వుతూ ఉంటే 11 మైళ్ళ దూరం తవ్వితే రష్యాలో నరకంలో అరుపులు వినపడుతున్నాయి. పాపం చేసి అందరూ నరకానికి పోయి అరుపులతో ఏడుపులతో కేకలతో అరుస్తుంటే నరకం అక్కడ కనపడింది, పరలోకం ఇక్కడ కనపడింది. ఒకరోజు దేవతతో కనపడి ఆకాశంలో నాసాకి.
కాబట్టి దేవుడు ఉన్నాడు చెప్తే అనేకులు వింటలేదు. అనేకులు ఇంకా పాపములు అనే దుర్మార్గ పనులే, చెడు పనులు అని ఎంతో నాశనమై నరకానికి పోతారు. అలా మనం పోకూడదు. మన శరీరం మారు మనసు పొందాలి, శరీర పాపక్షం పొందాలి, శరీర విడుదల మనం పొందాలి, శరీర దేవుని పోలికను మనం పొందాలి. అప్పుడు మాత్రం మనం కూడా ఆ పోలికను ధరించుకుంటాం. అక్కడ కనపడుతున్న ఉత్తర దిక్కున, ఏ దిక్కునంట చెప్పండి? ఉత్తర దిక్కున. కాబట్టి ఆ ఉత్తర దిక్కున మనం కూడా ఏం చేయాలంట? మరి దేవుని దగ్గర మనం కనపడాలి. దేవుని దగ్గర మనము కనపడాలి. దేవునితో ఏం చేయాలంట? దేవునితో మనం కనపడాలి. చాలా మంది చూస్తే ఉత్తర దిక్కు అనేది లేని వారికి కనపడుతున్నారు. కాబట్టి మనందరూ ఆ ఉత్తర దిక్కున మనం దేవుని యొక్క సభా పర్వతం మీదకి వెళ్ళి ఆ సీయోను పర్వతంలో 1,44,000 మంది పైన కనపరుస్తారు. కింద యెరూషలేము కనపడుతుంది, ఆ కింద నూతన ఆకాశం కనపడుతుంది, ఆ కింద నూతన భూమి కనపడుతుంది. కాబట్టి ఆ నాలుగు స్థలాలు పరలోకంలో కనపడుతుంది. ఆ స్థలానికి వెళ్ళి దేవునితో మనం ఉండాలి. కాబట్టి ఇక్కడ మెల్కీసెదెకు మన కొరకు వచ్చినాడు. మనం దేవుని యొక్క తీసుకెళ్ళడానికి, దేవుని యొక్క నడిపించడానికి, దేవుని యొక్క శక్తితో మనం నింపడానికి, పాపం నుంచి తప్పించడానికి, మనల్ని మరణం నుంచి తప్పించడానికి, మనందరూ కూడా మహిమగల పెండ్లి కుమార్తెగా మార్చడానికి, జయించిన మగ శిష్యుగా మార్చడానికి, దేవుని యొక్క తీసుకెళ్ళడానికి ఆ పరిశుద్ధాత్మ ఈ లోకానికి యాజకుడిగా వచ్చాడు. ఆ తర్వాత మరలా యేసుక్రీస్తు కూడా యాజకుడిగా వచ్చి ఆయన కూడా ఈ సేవని చేస్తున్నాడు. కాబట్టి పరిశుద్ధాత్మ ఇప్పుడు సేవ చేస్తుంది. మరి యేసు ప్రభు వచ్చి సేవ చేసి వెళ్ళిపోయినాడు. కాబట్టి యేసు ప్రభు అయితే కనపడి సేవ చేశాడు, మెల్కీసెదెకు కనపడకుండా సేవ చేస్తున్నాడు. యేసు ప్రభు అయితే కనపడి మనిషిగా సేవ చేశాడు, మెల్కీసెదెకు కనపడకుండా సేవ చేస్తున్నాడు. కానీ నిత్యము నిరంతరం ఆయన యాజకుడు. యేసు ప్రభు మధ్యలో వచ్చి వెళ్ళిపోయాడు. కానీ ఈ మెల్కీసెదెకు ఎప్పటి నుంచి అంట? ప్రారంభం నుంచి ఇప్పుడు వరకు ఆయన సేవ చేస్తూనే ఉన్నాడు. ఆయన దేవునికి, మహోన్నతుడైన దేవునికి ఆయన యాజకుడు కనపరుస్తున్నాడు, దేవుని సేవ చేయడం కనపరుస్తున్నాడు. కాబట్టి మనకు కూడా దేవునికి యాజకుడు ఉంచున్నాడు. మన బలులన్నీ దేవుడు అంగీకరించడానికి, మనం బలిగా సిద్ధపరచడానికి, మనం పరలోకానికి తీసుకెళ్ళడానికి మనకి పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకున్నాడు. సాతాను పోరాడినా, పాప పోరాడినా, శరీరం పోరాడినా, మరణం పోరాడినా భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు మనకున్నాడు, ఆయన ఒక యాజకుడు ఉన్నాడు. దేవునికి మనుషులు మధ్యవర్తిన్నాడు. కాబట్టి ఎల్లప్పుడూ ఆయన్ని పోలి నడుచుకోవడానికి, ఆయన చూసుకొని జీవించడానికి దేవుడు మనకు సహాయం చేయను గాక. దేవుడు మనల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.